హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఇదైతే మూడవ సోమవారం రోజుదండి. మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో అయితే సాంబమూర్తి సోలాల సంబరం అయితే చాలా అంగరంగ వైభవంగా అయితే చేస్తారు. సో నేను ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడైతే మా యశ్వితకి అయితే తలలీలాలు ఇప్పిస్తానని అయితే మొక్కుకున్నాను. సో ఇప్పుడు అదైతే చేస్తున్నాము. ఇక్కడైతే అందరూ అక్షంతలు వేసి బ్లెస్ చేసి మా యశ్వితకి అయితే మా అమ్మమ్మ వాళ్ళు అయితే మనీ అయితే పెట్టారు చేతిలో. అసలు గుండు తీయించుకోవడానికి అయితే చాలా ఇబ్బంది అయితే పెట్టేసింది. లాస్ట్కి అయితే వాళ్ళ పెద్దమ్మ ఒళ్ళోకి అయితే వెళ్ళి తీయించుకుంటుంది. అసలు చూసారు ఎన్ని చాక్లెట్స్ తెచ్చారో దాని గురించి, అయినా సరే ఏడుపు అయితే ఆపలేదు. మా అక్క అయితే గట్టిగా పట్టుకుంది కదలకుండా. అప్పుడైతే తీశారు. చాలా టైం అయితే పెట్టేసింది, వన్ అవర్కి ఎక్కువే అయ్యింది గుండు తీయడానికి. చాలా పేచీ అయితే పెట్టేసింది. యశ్విత ఎప్పుడు అంతే, గుండు తీయించుకునే దగ్గర చాలా అయితే ఏడుస్తుంది. ఇక్కడ అయితే గుండు చేయించేసి మళ్ళీ స్నానం చేసి వేరే అయితే బట్టలు అయితే వేయించేసాము. ఇక్కడైతే వాళ్ళ నాన్న దగ్గర అయితే కంప్లైంట్ అయితే ఇస్తుంది. నెక్స్ట్ అయితే గుళ్ళోకి అయితే వెళ్ళిపోయాము. అస్సలు ఖాళీ లేదు. చాలా ఫేమస్ టెంపుల్ ఇది నాగలాపల్లిలో. ఇది చాలా ఫేమస్ టెంపుల్. ఎక్కడెక్కడి నుంచో జనం అయితే వస్తారు ఇక్కడికి. ఈ సాంబశివ అయితే ఇక్కడ వెలిసిన దేవుడు. నాగలాపల్లిలో అయితే చాలా ఫేమస్ ఇవేలండి సోలాలు. ఇంకా ఇంటికాడ నుంచి అయితే ఈవినింగ్ అయితే సోలాలు అయితే డప్పులతో అయితే తీసుకువెళ్తారు. ఇవి తీసుకెళ్ళిన తర్వాత సిక్స్కి అయితే ఇంకా సిక్స్ నుంచి అయితే సోలాలు వేయడం అయితే స్టార్ట్ చేస్తారు. ఒకసారి అయితే సోలాల సంబరం చూడండి, ఒక్కసారైనా సరే సంబరం చూడాలి. అసలు రెండు కళ్ళు సరిపోవు సంబరం చూడడానికైతే. ఒకసారి అయితే కళ్ళారా చూడండి.
అసలు రెండు కళ్ళు సరిపోవట్లేదండి సంబరం చూడడానికైతే. చాలా బాగా చేశారు ఈ ఇయర్ అయితే. ఎవ్రీ ఇయర్ కూడా బాగుంటుంది, ఈ ఇయర్ అయితే ఇంకా చాలా బాగుంది. చూసారా అసలు ఎంత పెద్ద సోలాలు ఉన్నాయో. దేవుడి దయ లేనిదే ఏమీ జరగదు కదా. సోలాలు వేసిన వాళ్ళు మార్నింగ్ నుంచి ఉపవాసం కూడా ఉంటారు.
అవైతే గుడి దగ్గర తిరుగుతాయి, ఇవైతే ఊరు తిరిగిన సోలాలండి. ఈ సోలాలు వేసుకొని అయితే ఊరంతా తిరిగి మళ్ళీ టెంపుల్కి అయితే వెళ్ళేసరికి మార్నింగ్ సిక్స్ అయితే అయిపోతుంది. అసలు శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టుతూ అంటారు కదా, ఒక్కసారి ఈ సోలాలు చూసారా ఎంత పెద్దగా ఉన్నాయో. శివుడు ఆజ్ఞ లేనిదే ఇవి మొయ్యగలరంటారా? శంభో శంకర నమ శివాయ. Bye bye.